RK న్యూస్కి స్వాగతం. నా పేరు వరుణ్. ఇక డీటెయిల్స్ చూస్తే భవిష్యత్తు నిర్మాతలు మీరే అని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి అన్నారు. మహబూబ్ నగర్ నియోజకవర్గంలోని రామచంద్రపూర్, కోటకదిర గ్రామాలలో ఉన్న ప్రభుత్వ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో చదువుతున్న పదవ తరగతి విద్యార్థులకు ఎమ్మెల్యే ఆత్మీయ కానుకగా డిజిటల్ కంటెంట్ స్టడీ మెటీరియల్స్ను ఉచితంగా అందజేశారు. ఇక అనంతరం ఆయన మాట్లాడుతూ మూడు సంవత్సరాల శ్రమ ఫలితంగా ఈ డిజిటల్ కంటెంట్ స్టడీ మెటీరియల్ అందుబాటులోకి తీసుకొచ్చామని, ఇంకా ఈ మెటీరియల్స్ కేవలం మన మహబూబ్ నగర్ నియోజకవర్గంలో మాత్రమే అందుబాటులో ఉందని అన్నారు. ఈ మెటీరియల్స్ను ప్రతి ఒక్క విద్యార్థి ఉపయోగించుకుని రానున్న పదో తరగతి వార్షికాల పరీక్షల్లో ఉత్తమ ఫలితాలు సాధించాలని ఆయన విద్యార్థులకు సూచించారు. ఇంకా వార్షిక పరీక్షలకు కేవలం సమయం ముప్పై రోజులు మాత్రమే ఉందని, ఈ ముప్పై రోజుల సమయం చాలా విలువైందని ఆయన చెప్పారు. పాఠశాల ఉపాధ్యాయులు కూడా ఎప్పటికప్పుడు విద్యార్థులపై పర్యవేక్షణ కలిగి ఉండాలని, విద్యార్థులు పదవ తరగతి లోపే తమ ఉత్తమ ఫలితాలు సాధించే విధంగా వారిపైన ప్రత్యేక శ్రద్ధను వహించాలని సూచించారు.
సిరాజ్ ఖాద్రి గారు, ఇంకా మిగతా ఈ ఊరు ప్రముఖులు వేదిక పైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
మంచిగా ఆకర్షణీయంగా ఉంటాయి కాబట్టి మంచిగా చాలా బాగుంటుంది.
మీరు రాయలేరు కదా. ఎ- ఎలక్ట్రిసిటీ ఉండే కదా, ఎలక్ట్రిసిటీ ఎట్లుంది?
ఎలక్షన్ కూడా బాగుంది, ఎలక్షన్ కూడా బాగుంటుంది.
ఉమ్.
అంటే వాళ్ళు మోటార్, విద్యుత్ మోటార్ ఎట్లా పనిచేస్తుంది, దాని యొక్క భాగాలు ఎట్లా ఫ్లో అవుతుంది, ఆ, మరి మన బ్యాటరీ నుంచి ఎట్లా పాజిటివ్ నుంచి నెగిటివ్ టర్న్ మన కరెంటు ఫ్లో కావడం, అంటే మన తీగలు ఎట్లా అమర్చాలి, శ్రేణి పద్ధతులున్నా సమాంతర పద్ధతులు.
క- కరెంట్ ఎట్లా ఫ్లో అవుతుంది? మరి వాళ్ళకి అర్థమైందా? ఎవరన్నా ఒక్కరు చెప్తారా ఏమర్థమైందో? అమ్మాయి కానీ అబ్బాయి కానీ?
Thank you.
పర్లేదు పర్లేదు.
వరుసగా వరుసగా రావాలి. ఏ అక్కడ స- సరిగ్గా వరుసగా లైన్. మీడియం వాళ్ళు ఫస్ట్ రండి, ఫాస్ట్. చాలా ధన్యవాదాలు సార్. ఈ నూతన డిజిటల్ కాంటెంట్ ద్వారా మన మన విద్యార్థులందరూ కూడా సార్ చెప్పినట్టుగా మనం అందరం కూడా ఫాలో కావాలి. మళ్ళీ రిజల్ట్ ను ఎక్కువ వరుసగా Telugu medium, Telugu Telugu first, Telugu medium తర్వాత ఇంగ్లీష్.
Thank you sir. తర్వాత తెలుగు మీడియం వాళ్ళు అందరూ రండి ఫాస్ట్. తర్వాత ఇంగ్లీష్ మీడియం వాళ్ళు రెడీగా ఉండండి. తీసుకో, ఇంగ్లీష్ మీడియం వాళ్ళు రావాలా? నెక్స్ట్ అమ్మాయిలు రెడీగా ఉండండి. ఇంగ్లీష్ మీడియం కొద్దిగా ఆగు, కొద్దిగా ఆగండి. Thank you sir. Next అమ్మాయిలు రండి. చెప్పు, thank you thank you చెప్పాలి మీరు అందరూ. ఎంతో బిజీ షెడ్యూల్ ఉన్నప్పటికీ మరి మనం అంతేకాకుండా అమ్మాయిలకు పైన రూఫ్ లేని మరి టాయిలెట్స్ చాలా తెలియజేస్తూ మరి ఖచ్చితంగా సార్ మీరు ఇచ్చిన ఈ అక్కడ కూర్చోండి అందరు అబ్బాయిలు, ఆనే కూర్చోండి అందరూ వరుసగా. ఏ అరే ఓకే.
కూడా గుడ్ మార్నింగ్. నా గొంతు వింటున్నారు కదా? నా పేరు తెలుసా? ఏం పేరు? నేను ఎవరు? వెరీ గుడ్, గుర్తుపడతారు కదా తర్వాత. మీ హరీష్ నాకు ఎప్పటి నుంచో ఫ్రెండ్, మీకు తెలుసా అది? నేను అప్పుడు లాస్ట్ టైం ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఆయన ఇక్కడ స్టూడెంట్. ఈరోజు ఆయనతో పాటు ఇంకా నలుగురు మంది మన స్టూడెంట్స్ జీవితంలో మంచిగా ఎంతో ఎత్తుకు ఎదిగి ఈరోజు వాళ్ళు స్థిరపడ్డారు. వాళ్ళందరికీ కూడా క్లాప్స్ కొట్టండి. Very good. మీరు కూడా మీ స్కూల్లో చదువుకున్న మీ అన్నల్లాగానే కష్టపడి చదువుకొని టైంనంతా సద్వినియోగం చేసుకొని మీ టీచర్లు చెప్పే పాఠాలు శ్రద్ధగా విని మీరు కూడా మంచి ఉద్యోగాలలో మీరు కూడా సెటిల్ కావాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నా. గవర్నమెంట్ కానీ మేము కానీ మీకు కావాల్సిన అన్ని సౌకర్యాలను మేము కల్పిస్తాం. గతంలో కంటే కూడా ఈ స్కూల్ బాగా డెవలప్ అయింది. గతంలో ఇన్ని ఫెసిలిటీస్ లేకుండే. ఈరోజు మీకోసం హాస్టల్ బిల్డింగ్స్ వచ్చినాయి, ఎక్విప్మెంట్ వస్తూ ఉంది, లైబ్రరీ వచ్చింది, తర్వాత ప్లే గ్రౌండ్, సీసీ రోడ్స్ ఇవన్నీ కూడా వస్తున్నాయి. ఇంకా రాబోయే రోజుల్లో మీకు ఏమైనా కావాలంటే ఖచ్చితంగా నా దృష్టికి తీసుకొస్తే నేను ప్రభుత్వం ద్వారా అది ఇప్పిస్తా. మీరు ఎప్పుడు కూడా మీరు ఆత్మన్యూన్యతా భావంలో కానీ, డిప్రెషన్లకు కానీ, నెగటివ్ థాట్స్లో కానీ వెళ్ళకూడదు. మీరు అందరికంటే టాలెంటెడ్ పర్సన్స్.
కాబట్టి ఈ టీచర్స్ కూడా ఇక్కడ ఎక్స్పీరియన్స్ టీచర్స్ ఉన్నారు, మీకు అన్ని రకాలుగా మీకు సాయం చేస్తారు. మీరు చదువుకోవడానికి, ఆటలాడడానికి, జనరల్ నాలెడ్జ్ పెంచుకోవడానికి, లేదా ఏదైనా స్కిల్ అలవర్చుకోవడానికి టీచర్స్ అందరూ కూడా మీకు సాయం చేయడానికి రెడీగా ఉన్నారు. కాబట్టి మీరు ఇక్కడ ఉన్నన్ని రోజులు టెన్త్ క్లాస్ వరకే ఉందని చెప్పి ప్రిన్సిపల్ గారు చెప్పిండ్రు. తర్వాత కూడా మీకు ఎక్కడ విద్యా అవకాశాలు వస్తే అక్కడికి పంపించే ఏర్పాటు కూడా వాళ్ళు చేస్తారు. కాబట్టి మీకు ఇష్టం ఉన్న కోర్సెస్, అది ప్రొఫెషనల్ కోర్సెస్ కావచ్చు, ఇంకేదైనా కోర్సెస్ కావచ్చు, వాటిని జాగ్రత్తగా కష్టపడి నేర్చుకోవాలని చెప్పి మిమ్మల్ని కోరుకుంటూ, మీరందరూ కూడా కల్చరల్ యాక్టివిటీస్లో కూడా మీరు నెంబర్ వన్ ఉన్నారు, అది మాకు తెలుసు. ఇప్పుడు కల్చరల్ టీం కూడా వచ్చింది ఇక్కడ పర్ఫామ్ చేయడానికి. సో మీరు ఎక్కడ కూడా తక్కువ లేరు. ఒక రకంగా మీరు నార్మల్ స్టూడెంట్స్ కంటే కూడా మీరు అత్యధికమైన ఉత్సాహము, తెలివి ప్రదర్శిస్తూ ఉన్నారు. మీకు ఆ టాలెంట్ భగవంతుడు ఇచ్చిండు కాబట్టి భగవంతుడు ఇచ్చిన ఆ టాలెంట్ను మీరు సద్వినియోగం చేసుకొని కృషితోటి, పట్టుదలతోటి మంచి స్థానాల్లో మీరు ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన మీ ప్రిన్సిపల్ గారు, అలాగే ఈ కాలే ఈ స్కూల్ టీచర్సు, అలాగే ఇక్కడికి వచ్చిన మన గవర్నమెంట్ డిడబ్ల్యూ మేడం గారు, నాతో పాటు వచ్చిన మా ముడా చైర్మన్ గారు లక్ష్మణ్ యాదవ్ గారు, నరసింహారెడ్డి గారు లైబ్రరీ చైర్మన్, మా కౌన్సిలర్స్ అందరికీ మీ తరఫున వాళ్లకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మీకు ఏ అవసరం వచ్చినా నేను మీతో ఉన్నా అని చెప్పడానికి చాలా సంతోషిస్తా ఉన్నా. ధన్యవాదాలు.